మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు 2వ గ్రంథం 17వ అధ్యాయం. ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యూదా రాజైన ఆహాజు ఏలుబడిలో 12వ సంవత్సరమందు ఏలా కుమారుడైన హోషేయ ఇజ్రాయెల్ను పరిపాలన చేస్తున్నాడు. ఇతడు 9 సంవత్సరాలు పరిపాలన చేశాడు. తన పూర్వీకులైన ఇజ్రాయేలు రాజులు చేసినటువంటి చెడుతనమంతా ఆ మోతాదులో చేయకపోయినప్పటికీ యెహోవా దృష్టికి చెడ్డగానే ప్రవర్తిస్తున్నాడు. అష్షూరు రాజు అయినటువంటి సల్మనేషేరు అతని మీదికి యుద్ధముకు రాగా హోషేయ అతనికి పన్ను కట్టువాడుగా అయ్యాడు. ఏటేటా తాను చెల్లిస్తున్నటువంటి పన్ను విషయంలో హోషేయ కాస్త కుట్ర చేయగా ఇది తెలిసినటువంటి అష్షూరు రాజు సంకెళ్ళు వేసి అతన్ని బందీగృహంలో పెట్టాడు. అంత మాత్రం కాకుండా దేశ ప్రజల్ని కూడా చెరలోకి తీసుకుపోయాడు. ఈ హోషేయ రాజులాగానే కొందరు పాపము చిన్నదే లేదా పాపము చాలా పెద్దది అన్న ఆలోచన కలిగి ఉంటారు. పాపము చిన్నదైనా పెద్దదైనా పాపం పాపమే కదా. చెర నుండి విడిపించబడినటువంటి దేవుని ప్రజలు తిరిగి అనేక మార్లు చెరలోకి వెళ్తున్నారు. 400 సంవత్సరాల పైచిలకు ఐగుప్తులో ఫరో కింద చెరలో ఉన్న వీరు ఆ చెరను తట్టుకోలేక మొరపెట్టినప్పుడు దేవుడైన యెహోవా ఫరో చేతుల నుండి ఐగుప్తు నుంచి వీరిని విడిపించాడు. అయితే తిరిగి పలుమార్లు ఆ దేవుణ్ణి మరిచిపోయి తిరిగి చెరలోకి వెళ్ళేదానికి వీరి యొక్క పాపమే కారణమవుతుంది. ఈ రోజున స్వతంత్రులుగా కనబడుతున్నప్పటికీ కంటికి కనబడని చెర, ఆచార సాంప్రదాయాన్ని చెరలో, లేదా ఐహిక సుఖభోగములు అనే చెరలో, కామ క్రోధ మదమత్సరములు అనే చెరలో అనేకులు చిక్కుకొని విలపిస్తున్నారు. మరికొందరికైతే తాము చెరలో ఉన్నట్టు వారికి అవగాహన కూడా లేదు. ఇలా జరుగుతుందని తెలియని విషయం కాదు. చాలా స్పష్టంగా దేవుడు హెచ్చరిక చేస్తూ వచ్చాడు. మీరు యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనం చూడండి. మీరు మీ దేవుడైన యెహోవా మీకు నియమించిన ఆయన నిబంధనను మీరి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరించినడల యెహోవా కోపము మీ మీద ఉండును గనక ఆయన మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో నుండకుండా మీరు శీఘ్రముగా నశించిపోవుదురు. తన ప్రజలు తనను అనుసరించకుండా చేస్తున్న పొరపాట్లను చూసి చూడనట్టుగా దేవుడు ఎందుకుంటాడు? ఆయన దహించు అగ్నియు రోషము గల దేవుడని ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ఇలాగున ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఆ మిక్కిలి పాపం చేస్తున్నారు కనుక దేవుడి కూడా పని చేస్తున్నాడు. చూడండి, ఇజ్రాయేల్ గోత్రములన్నింటిలో నుండి యూదాను ప్రత్యేకపరుస్తున్నాడు. 18వ వచనంలో ఈ మాట కనబడుతుంది. తన సముఖంలో నుండి వారిని వెళ్ళగొట్టిన గనక యూదా గోత్రము కాక మరి ఏ గోత్రము శేషించి ఉండలేదు. కానీ ఒక కఠినమైన మాట చదవాలి యిర్మీయా గ్రంథంలో. యిర్మీయా గ్రంథంలో 3వ అధ్యాయము 8వ వచనం అంటుంది, ద్రోహిణియగు ఇజ్రాయేలు వ్యభిచారం చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాసఘాతురాలగు ఆమె సహోదరి అయిన యూదా చూచియు తానును భయపడక వ్యభిచారం చేయుచు వచ్చుచున్నది. దేవునికి వ్యతిరేకంగా చేసేటువంటి పాపమును వ్యభిచారంతో పోల్చి మాట్లాడుతున్నాడు భక్తుడు. ఇజ్రాయేల్ ఇలా పాపం చేశారు, దేవుడు వారిని విడిచిపెట్టాడు, పరిత్యాగ పత్రిక రాసిచ్చి వాళ్ళని విసర్జించాడు. అది చూసి కూడా యూదా భయం అందకుండా తిరిగి ఇజ్రాయేల్ లాగానే పాపం చేశారు అని. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 24వ వచనంలో 2 రాజుల గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనంలో అష్షూరు రాజు బబులోను, కూత, అవ్వ, హమాతు, సెపరీము అను దేశములో నుండి జనులను రప్పించి ఇజ్రాయేలుకు వారికి మారుగా షోమ్రోను పట్టణంలో ఉంచిన గనక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకుని దాని పట్టణములో కాపురం చేసిరి. ఇక్కడ నుంచి ఇజ్రాయేల్ ప్రజలను చెరగ తీసుకెళ్ళాడు. ఈ పట్టణాలకి అన్ని జనులను తీసుకుని వచ్చి అక్కడ పెట్టి వారితో కాపురం చేస్తున్నాడు. వారు దాన్ని స్వాధీనపరుచుకుని ఉన్నారు. ఇక్కడ ఒక మాట చెప్పాలి, దేవుని ప్రజలేమో అన్యుల్లాగా ప్రవర్తిస్తున్నారు, అన్యజనులేమో ఈ ప్రదేశంలోకి వచ్చి దేవుని ప్రజల్లాగా ఉండేట్టుగా నటిస్తున్నారు. అయితే యెహోవా యందు భయభక్తులు లేని ఈ ప్రజల మీదకి దేవుడు సింహాలకు అనుమతించాడంట. ఆ సింహాలు వచ్చి ప్రజల్ని చంపేస్తున్నాయి. రాజుకు వర్తమానం పంపుతున్నారు, ఆ ప్రదేశంలో ఆ దేశం యొక్క దేవుని మర్యాద ఈ ప్రజలకు తెలియదు గనక సింహములు వచ్చి వారిని చంపుతున్నాయని. అన్ని జనాంగానికి దేవుణ్ణి అనుసరించే మర్యాద తెలియదంటే సబబే. మరి దేవుని ప్రజలకు దేవుని మర్యాద ఎక్కడ తెలిసింది? ఎందుకు చెరలోకి వెళ్ళిపోయారు? మరి ఈ ప్రజలకు ఎదురవుతున్నటువంటి సింహం ఏంటి? వీరిని మృంగివేస్తున్నటువంటి ఆ సింహం ఏంటి? అదే పేతురు భక్తుడు హెచ్చరిక చేస్తున్నాడు మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. ఇదిగో మనం చూస్తుండగానే సాతాను అయినటువంటి ఈ సింహం ద్వారా అనేకులు కరవబడుతున్నారు, మింగివేయబడుతున్నారు. అయితే దేవుడు అత్యంత ఆ కరుణ వాత్సల్యములు గలవాడు గనక ప్రతి సందర్భంలో ప్రజలకు ఒక అవకాశం ఇస్తూనే ఉంటాడు.
ఇదివరకే వారి యొద్దకు అనేక ప్రవక్తల్ని పంపుతూ వారికి హెచ్చరిక చేస్తూనే వచ్చాడు. ఈ అధ్యాయంలో కూడా 39వ వచనాన్ని మీరు గమనిస్తే, మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గల వారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించునని ఆయన సెలవిచ్చినను. ఆయన చెప్పినప్పటికీ కూడా వారు ఆయన మాట వెనక తమ పూర్వపు మర్యాద చొప్పునని జరిగించుచూ వచ్చిరి. యిర్మీయా గ్రంథంలో 33వ అధ్యాయంలో నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను అన్న మాట మనకు బాగా జ్ఞాపకం ఉంటుంది కదా. ఆ వచనం తర్వాత రాయబడిన మాటలు ఏంటంటే, అలాగ నువ్వు దేవునికి మొరపెడితే చెరలో ఉండిన యూదా వారిని, ఇజ్రాయిల్ వారిని నేను రప్పించుచున్నాను అంటాడు. మొదట ఉండినట్లు నేను వారిని స్థాపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వారు నాకు విరోధంగా చేసిన పాప దోషము నిలవకుండా వారిని పవిత్రపరిచి, వారు నాకు విరోధంగా చేసిన దోషములు అన్నిటినీ, తిరుగుబాటు అన్నిటినీ క్షమించెదను. అంత మాత్రం కాకుండా భూజనులందరి ఎదుట దేవునికి ఇష్టమైన స్తోత్ర కారణమగు ఘనతాస్పదముగా వారిని తయారు చేస్తాడట. ఆయన ఆ దినాలలో ఇజ్రాయేల్ ప్రజలకు మాత్రమే హెచ్చరిక చేస్తూ వచ్చాడా? హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయంలో ఏమంటున్నాడు? 25వ వచనం మీరు చూడండి. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన యెడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించు మనము తప్పించుకొని పోవుట మరి నిశ్చయం కదా, తప్పించుకొనకపోవుట మరి నిశ్చయం కదా. ఈ రాజుల చరిత్ర అంతా, ఇజ్రాయేళ్ళ చరిత్ర అంతా అంచెదినములలో మనకు బుద్ధి చెప్పటానికి రాయబడింది, మనకు హెచ్చరిక చేయబడుతుంది. అయినప్పటికీ దైవజనులు చేస్తున్నటువంటి హెచ్చరికలు ఎంతమంది వింటున్నారు? అపోస్తులైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో పితరుల గురించి ప్రస్తావన తీసుకొచ్చి వారు ఆశించినట్లుగా మీరు ఆశించకూడదు అని హెచ్చరిక చేస్తున్నాడు కదా. ఈ దృష్టాంతములన్నీ ఏదో చరిత్ర తెలుసుకోవడం కాదు, మనకు బుద్ధి కలగాలని రాయబడుతున్నటువంటి హెచ్చరిక. చివరిగా ఈ మాట హెబ్రీ గ్రంథకర్త అంటాడు 2వ అధ్యాయంలో 3వ వచనంలో, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసినడలా ఎలాగో తప్పించుకుందాము. వాక్యం వింటున్నటువంటి శ్రోతల్లో ఒక విషయాన్ని గమనించాలి. మన పితరుల వలె మనం కూడా మన పిల్లలకు లేదా రాబోతున్న తరానికి ఓ మంచి ఉదాహరణగా లేదా ఒక చెడ్డ ఉదాహరణగా లేదా దృష్టాంతగా మనము మిగిలిపోయే అవకాశం ఉంది. దేవుడు మిమ్మల్ని పిలిచిన పిలుపు ఎట్టిదో గుర్తించినట్లుగా మీ మనోనేత్రములు వెలిగింపబడునుగాక. కృప మీకు తోడైనుగాక. God bless you. God bless you.